జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రిన్సిపాల్ అడ్వైజర్గా పనిచేసిన అజేయ కల్లం గారితో నేను చేసినటువంటి ఇంటర్వ్యూ మీద చాలా రియాక్షన్ వచ్చింది. ఈ ఇంటర్వ్యూని నేను రెండు పార్ట్స్లో చేశాను. రెండు పార్ట్స్లు నా యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు, చాలామంది చూశారు కూడా ఇప్పటికే. దీని మీద చాలా క్రిటిసిజం వచ్చింది. ఆ క్రిటిసిజం కూడా చాలా రకాలుగా ఉంది. ఒకటి, అసలు అజేయ కల్లం గారు లాంటి వ్యక్తిని అలా చేయకూడదు, ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో చాలా కీలకమైన పాత్ర పోషించాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం లేని వాళ్ళు, లేకపోతే వైసీపీ అంటే ఇష్టం లేని వాళ్ళు, వాళ్ళందరికీ కూడా అజేయ కల్లం గారు అంటే కూడా అయిష్టత ఒకటి. రెండవది, ఆయన వ్యక్తం చేసిన అభిప్రాయాలు న్యాచురల్గానే మరి చాలామందికి నచ్చవు. దానికి తోడు మూడవది, నేను ఆయన క్రాస్ క్వశ్చన్ చేయలేదు. ఆయన తన అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తే రకరకాల అభిప్రాయాల్ని వాటిని నేను ఖండించలేదు అనేది మూడవది. దానికి చాలామంది నన్ను చాలా తీవ్రంగా క్రిటిసైజ్ కూడా చేశారు. సో ఓవరాల్గా దీని మీద నా రియాక్షను, నా రెస్పాన్సు, నా వ్యూసు చెప్పుదాం అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఈ ఇంటర్వ్యూని నేను ఒక టీవీ ఛానల్ కోసం చేశాను. అది నేరుగా ఆయన నాకు ఇచ్చింది కాదు, ఒక టీవీ ఛానల్ తరఫున ఇచ్చారు. అయితే ఇంటర్వ్యూ చేసేది నేనే అని తెలుసు. సో ఆ రకంగా చూసినప్పుడు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఎందుకంటే నేను I been a very staunch critic of Jaganmohan Reddy గారి government for the last many months. ఎన్నికల ముందు ఇంకా చాలా ఎక్కువ ఉండేది. సో న్యాచురల్లీ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనో ఆయన పార్టీలోనో కీలకమైన పాత్ర పోషిస్తారో వాళ్ళకి నాతో మాట్లాడడానికి ఇష్టం ఉండకపోవచ్చు. నేను చాలా బ్యాడ్ ఫెయిత్ తోటి, ఇల్ మోటివ్ తోటి, దురుద్దేశంతో వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలని చెప్పి అనుకుంటున్నాను అనుకోవచ్చు. ఉద్దేశపూర్వకంగా నేను మిస్ఇంటర్ప్రెట్ చేస్తాను, వాళ్ళు చెప్పేది తప్పుడు విధానంలో రిప్రజెంట్ చేస్తాను అనేటువంటి భయాలు ఉంటాయి ఎవరికైనా, అన్ తప్పు పట్టలేము దాన్ని. అయినా కూడా నాకు ఇచ్చారంటే కారణం ఏంటంటే ఒక టీవీ ఛానల్ తరఫున వచ్చాను అనేది బహుశా నా గురించి కూడా తెలుసు, ఆ విధంగా ఇచ్చారు ఆయన. సో ఆ విషయంలో I have to maintain that balance. రెండవది, అజేయ కల్లం గారు తన వ్యూస్ని షేర్ చేసుకోవడానికి నాకు ఇంటర్వ్యూ ఇచ్చారు, తన అభిప్రాయాలను చెప్పడానికి ఇచ్చారు. నేను కూడా ఆయన అభిప్రాయాలను అడిగాను. డిబేట్కి ఆయన సిద్ధంగా లేరు, మీరు డిబేట్కి రండి అని చెప్పి నేను అడగలేదు. ఎందుకంటే ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్ గారి గవర్నమెంట్లో చాలా కీలకమైన పాత్ర పోషించారు. కాబట్టి ఆ గవర్నమెంట్ గురించి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయనకు బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఆయన ఇప్పుడు ఈ ఘోరమైన ఓటమి తర్వాత ఏమనుకుంటున్నారు, కొన్ని విషయాలు ఏమైనా బయటకు చెప్తారా, షేర్ చేసుకుంటారా అనేది ఆలోచన. సో ఆ నేపథ్యంలో సహజంగానే నేను చాలా క్రాస్ క్వశ్చనింగ్ ఎక్కువ చేయలేదు అనే మాట వాస్తవం. ఒకవేళ చేయదలుచుకుంటే అది వేరే ఇష్యూ అవుతుంది, వేరే డిబేట్ అవుతుంది. అది మామూలు ఇట్లా ఫార్మల్ ఇంటర్వ్యూ లాగా ఉండదు ఆ డిబేట్. ఎందుకంటే ఒక్కొక్క ఇష్యూనే చాలా టైం పడుతుంది అది నిజంగా చేయాలంటే.
సో అండర్స్టాండింగ్ అది కాబట్టి నేను ఆ ప్రకారం వెళ్ళాను. అయినా కూడా న్యాచురల్లీ ఇవన్నీ మరి చూసే వ్యూవర్స్కి తెలియదు కాబట్టి they have been very critical of my approach, which I understand. ఇక యాక్చువల్ విషయాలకు వద్దాం. వాస్తవంగా నేను అనుకున్న దానికంటే ఎక్కువ ఓపెన్గానే మరి అజేయ కల్లం గారు మాట్లాడారు. ఎందుకంటే ఎంతైనా మరి ఆ ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామి, మరి జగన్ గారికి ఫాలోవర్ కిందనే చెప్పుకోవాలి ఓవరాల్గా, ఒక ఇండిపెండెంట్ బ్యూరోక్రాట్ అయినప్పటికీ కూడా. ఆ నేపథ్యంలో ఆయన గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను ఎత్తి చూపటానికి సందేహించలేదు అనేది ఇంపార్టెంట్ పాయింట్. మూడు నాలుగు విషయాలు చెప్పాడు. కనీసం ఒక రెండు విషయాలు ప్రస్తావిస్తా. ఒకటేమో లిక్కరు, రెండోదేమో శాండ్. ఈ రెండు విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పు చేసింది అనే విషయాన్ని సుస్పష్టంగా చెప్పాడు ఆయన. అలా చేయకుండా ఉండాల్సింది, ఆయా వర్గాలు దానివల్ల దూరమైనవి అని కూడా చెప్పాడు. ఆ తర్వాత కొన్ని విషయాల్లో నిర్ముఖమాటంగా ఒప్పుకున్నాడు లోపాలని. ఉదాహరణకి సీఎంలకు అధికారాలు ఎక్కువైపోతున్నాయి అనేటువంటి ఒక మాట వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ప్రజల ఆస్తుల మీద కూడా తన ఫోటోలు వేసుకుంటాను, నా పేరు రాసుకుంటాను అన్నట్టుగా వ్యవహరించాడు. అంత ఎక్స్ట్రీమ్గా ఎందుకు వెళ్ళాడు ఆయన అని చెప్పి అడిగాను. అడిగితే దానికి ఆయన అది కరెక్ట్ కాదు ఎంత మాత్రం అని చెప్పి చెప్పాడు. బతుకున్న వాళ్ళు వాళ్ళ ఫోటోలు వేసుకోవటం ఏమన్నా సమంజసమా అన్నాడు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి పేరు నేరుగా తీసుకోలేదు కానీ బతుకున్న వాళ్ళ ఫోటోలు వేసుకుంటారా ఎక్కడన్నా అన్నాడు. ఇక అంతకంటే పెద్ద విమర్శ ఏమి ఉండదు నిజానికి. అదేవిధంగా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలామంది అఫీషియల్స్కి పోస్టింగ్స్ ఇవ్వడం లేదు అని చెప్పి ఒక విమర్శ ఉంది కదా అంటే, గత ప్రభుత్వంలో కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఇలాగే జరిగింది, చాలామందికి పోస్టింగ్స్ ఇవ్వకుండా ఆ ప్రభుత్వం కూడా ఇబ్బంది పెట్టింది అని అడ్మిట్ అయ్యాడు ఆయన, ఒప్పుకున్నాడు. సో అది కూడా విశేషంగానే చెప్పుకోవాలి. ఇక ఆయన అభిప్రాయాలతో నేను ఎంత మాత్రమూ ఏకీభవించిన విషయాలు, చాలామంది వ్యూవర్స్ కూడా ఏకీభవించిన విషయాలు, చాలామంది కోపం తెప్పించిన విషయాలు కొన్ని ఉన్నాయి. అది ముఖ్యమైనది అమరావతి అండ్ క్యాపిటల్. క్యాపిటల్కి సంబంధించి ఆయన అభిప్రాయం ఏంటంటే, అసలు క్యాపిటల్ అవసరం లేదండి, ఎందుకు రాజధాని రాష్ట్రానికి, అది లేకుండా కూడా నడిచిపోతుంది అని మాట్లాడాడు. ఆ అభిప్రాయంతో నేను ఎంత మాత్రము కూడా ఏకీభవించను. అయితే నేను డిబేటు ఇంతకుముందు చెప్పినట్టుగా నేనేమీ చేయలేదు, నా అభిప్రాయాలు చాలా వేరున్నాయి దాని మీద. ఏదో ఒకటి రెండు పాయింట్స్ చెప్పాను కానీ నేను ఎక్కువ మాట్లాడలేదు దాని గురించి. ఆయన అభిప్రాయాలను చెప్పనివ్వండి, ఆయన అభిప్రాయాలు తెలుసుకుందాం అని చెప్పి మాత్రమే ఉన్నాను నేను. ఆయన ఏమంటాడు, క్యాపిటల్ అనేది అవసరం లేదు, ఎందుకు ఏం చేస్తాం క్యాపిటల్, చాలా రాష్ట్రాల్లో దేశాల్లో క్యాపిటల్ లేదు అన్నాడు. Factually that is wrong. దాదాపు అన్ని దేశాల్లో క్యాపిటల్ ఉంది. క్యాపిటల్ లేని దేశం అసలు లేదు, క్యాపిటల్ లేని రాష్ట్రం అసలు లేదు. అయితే అమెరికాలో చోట్ల హిస్టారికల్గా క్యాపిటల్ అనేది చాలా పెద్ద నగరంలో కాకుండా చిన్న చిన్న ప్రాంతాల్లో ఉంది. కానీ మిగతా ప్రపంచంలో ఎక్కడ చూసినా, లండన్ తీసుకోండి, ప్యారిస్ తీసుకోండి, ఎక్కడైనా సరే ప్రపంచంలో అనేక దేశాల్లో రాజధానికి దానికి ఉండేటువంటి ప్రాధాన్యత దానికి ఉంది. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలకి చాలా ఉంది అనేది నా ఉద్దేశం. ఎలా అంటే నేను నా అమరావతి వివాదాల వాస్తవాల్లో కూడా దీని గురించి డిస్కస్ చేశాను. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడడానికి ముందు జరిగినటువంటి పరిణామాలను కనుక గమనంలో తీసుకుంటే ఒక చారిత్రక అవసరం ఉంది క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే క్యాపిటల్ మూలంగానే చాలా నష్టపోయింది. అనేక అవమానాల నడుమ వ్యక్తిత్వాన్ని కోల్పోయి, అస్తిత్వాన్ని కోల్పోయి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడింది. అదొక చారిత్రక సందర్భం. సో ఆ నేపథ్యంలో ఒక కొత్త రాష్ట్రానికి ఆత్మనిర్భరం కావాలి అంటే, ఆత్మవిశ్వాసం కావాలి అంటే కాంట్రిబ్యూట్ చేసేటువంటి అనేక అనేక అంశాలలో క్యాపిటల్ కూడా ఒకటి. ఎందుకంటే జాగ్రఫికల్ మార్కర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఒక రాష్ట్రానికి. ఆంధ్రప్రదేశ్ అంటే విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ అంటే తిరుపతి, ఆంధ్రప్రదేశ్ అంటే రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ అంటే కోస్తా, ఆంధ్రప్రదేశ్ అంటే ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్ అంటే సముద్ర తీరం. ఇవన్నీ ఐడెంటిఫైయర్స్. వాటిని చూసి ఏ విధంగా మన అస్తిత్వాన్ని మనం ఏర్పాటు చేసుకుంటామో ఎవరైనా ఏ రాష్ట్రంలో ఉన్నవారైనా సరే, అదేవిధంగా క్యాపిటల్ కూడా దాన్ని కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినటువంటి పరిస్థితులు, నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడడానికి దారితీసిన పరిస్థితులను కనుక గమనిస్తే ఖచ్చితంగా ప్రజలకి ఆ రకమైన ఐడెంటిఫైయర్ కావాల్సిన అవసరం ఉంది, ఒక కల్చరల్ మార్కర్ కావాల్సిన అవసరం ఉంది. సో ఆ రకంగా ఏపీకి ఎట్టి పరిస్థితుల్లో క్యాపిటల్ అవసరం, అందులో సందేహమే లేదు. కానీ నేను ఇవేమీ మాట్లాడలేదు ఆయన దగ్గర, ఎందుకంటే నేను ఎంతమంది చెప్పినట్టు ఆయన అభిప్రాయాలు తెలుసుకోవడానికి వెళ్ళాం కానీ డిబేట్కి మనం వెళ్ళలేదు ఆ టైంలో. సో ఒకవేళ డిబేట్ కనుక చేసుకుంటే ఈ ఒక్క ఇష్యూ మీదనే ఒక గంట సేపు చేసి ఉండేవాడిని నేను. సో దాంతోపాటుగా త్రీ క్యాపిటల్స్ ఇష్యూలో కూడా చాలా ఇవేజివ్గా ఉన్నారు అజేయ కల్లం గారు అని నాకు అనిపించింది. ఓకే, అసలు క్యాపిటల్ అవసరం లేకపోతే త్రీ క్యాపిటల్స్ ఎందుకు అనేటువంటి ప్రశ్న అడిగాను నేను. అయితే ఆయన కొంచెం ఇవేజివ్గా తప్పించుకున్నట్టుగా చెప్పారు. అవును త్రీ క్యాపిటల్ అని చెప్పి అనకుండా ఉండాల్సింది అన్నారు. తర్వాత అమరావతి గురించి రియల్ ఎస్టేట్ అని చెప్పి ఒక మాట వాడారు. రియల్ ఎస్టేట్ అయితే ఏంటి నాకు అర్థం కాలేదు. విశాఖపట్నంలో క్యాపిటల్ పెడతా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ రియల్ ఎస్టేట్ కాక అక్కడ వ్యవసాయం చేస్తున్నారా ఏమన్నా? రైతులు ఉన్నారా అక్కడ? రియల్ ఎస్టేట్ వాళ్ళు అయితే ఏంటి, ఇండస్ట్రియలిస్టులు అయితే ఏంటి, బిజినెస్ పీపుల్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి ప్రజలు, that is not at all important. అక్కడ క్వశ్చన్ ఏంటి, రైతుల దగ్గర భూములు తీసుకున్నారు మీరు, భూములు తీసుకున్న తర్వాత ఇక్కడ రాజధాని లేదు లేదు పొండి అని చెప్పి ఎట్లా అంటారు? Because there was an agreement. ఆ అగ్రిమెంట్ ద్వారా ఇచ్చారు మీకు భూమి. ఇప్పుడు ఏం చేయాలి అనేది వాళ్ళతో డిస్కస్ చేయాలి కదా. ఎందుకు డిస్కస్ చేయలేదంటే వాళ్ళు రైతులు కాదు కదండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు కదా అంటే, no, I don't think that's a valid point. ఇక తర్వాత అడ్వైజర్గా లిమిటేషన్స్ గురించి ఆయన మాట్లాడితే చాలామంది క్రిటిసైజ్ చేశారు యాక్చువల్గా అజేయ కల్లం గారిని. ఏంటంటే చాలా విషయాలు మరి మీరు ఎందుకు చెప్పలేదు అన్నట్టుగా నేను కొన్ని అడిగినప్పుడు ఆయన నేను చెప్పలేదు ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, ఇది వదిలేసేయండి మీరు అని చెప్పి అన్నారు ఆయన. కాబట్టి ఆయనకి నా సలహా ఇష్టం లేదు కాబట్టి నేను ఇవ్వలేదు. ఒక సలహాదారుడికి చాలా లిమిటేషన్స్ ఉంటాయి ఇప్పుడున్న ప్రభుత్వాల్లో అని కూడా చెప్పారు. సో ఆ సందర్భంలో చాలామంది వేసే ప్రశ్న ఏంటి, మరి మీ సలహాలకు విలువ లేనప్పుడు మీరు ఎందుకున్నారు అక్కడ ఐదేళ్ల పాటు అని. న్యాచురల్గా దానికి ఆయన సమర్థన ఏంటంటే, నేను అన్నీ చేసి ఉండ లేకపోవచ్చు కానీ కొన్ని అయితే చేయగలిగాను నాకు ఇష్టమైనవి, ఆ అవకాశం నాకు దొరికింది కాబట్టి నేను ఉన్నాను అక్కడ. అదేమిటి, విలేజ్ సెక్రటేరియట్ అనే కాన్సెప్ట్ నాకు చాలా ఇష్టం. అదేవిధంగా ల్యాండ్ సర్వే వ్యవహారం, ఆ రెండు చేశాను. ల్యాండ్ సర్వే వ్యవహారానికి వచ్చినప్పుడు కూడా కొంత సంభాషణ జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సమర్థించారు ఆయన. మరి అది దాని గురించి నేను కొంత విమర్శ చేస్తే ఆయన ఒప్పుకోలేదు. అంటే దాని గురించి కూడా నేను ఎక్కువ డిబేట్ చేయలేదు. బట్ ఆబ్వియస్లీ అక్కడ ఇష్యూ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి చట్టాన్ని లో కీలకమైన కొన్ని మార్పులు జరిగినాయి. వాటిని ఆయన చాలా లైట్గా డిస్మిస్ చేశారు ఒకటి. రెండో, దానికంటే ఇంపార్టెంట్ యాక్చువల్గా ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది మంచిదా చెడుదా as a stand alone act కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, వారి ఉద్దేశాల మీద, వారి ప్రభుత్వంలో ఉన్న పెద్దల మీద, వారు గడిచిన నాలుగైదు సంవత్సరాలుగా చేసిన కబ్జాల మీద జనానికి నమ్మకం లేదు. అందుచేత ఆ యాక్ట్ బై it self మంచిదా కాదా అనే దానికంటే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ఏజెన్సీ ఎవరంటే స్టేట్ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వానికి దురుద్దేశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు మా ఆస్తుల్ని మా పొలాల్ని లాక్కుంటారని ప్రజలు భయపడ్డారు. అది కీలకమైన ఇష్యూ. సార్ ఆ ఇష్యూని నేను రైజ్ చేయలేదనుకోండి ఎక్కువ. ఇక ఆ తర్వాత చివరిగా చంద్రబాబు నాయుడు గారి గురించి అడిగాను, జగన్ గారి గురించి. ఈ రెండింటి గురించి ఆయన కొంత కొన్ని వాస్తవాలు అయితే చెప్పారు. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారితో నాకు ఎటువంటి తగాదా లేదు అనేది. నిజానికి ఆయనకి మరి చీఫ్ సెక్రటరీ పదవి ఇచ్చాడు ఆయన, గతంలో చాలా మంచి పోస్టింగ్లు ఇచ్చాడు. ఆయనే చెప్పాడు, నాకు గతంలో మంచి పోస్టింగ్లు అన్నీ ఇచ్చింది ఆయనే, చంద్రబాబు నాయుడు గారే అని చెప్పాడు. మరి అయినా కూడా అంత వ్యతిరేకత ఎందుకో చెప్పాలా? కొన్ని విమర్శలు చేశాడు ఆయన, రకరకాల విమర్శలు. ఏంటో పోలవరానికి బస్సులు వేసుకుని తీసుకెళ్లారు, అది డబ్బు వృధా అని. అది అంత మేజర్ ఇష్యూ కాదు. You can criticise probably, but అదేంటి ఒక వ్యక్తిని తీవ్రంగా వ్యతిరేకించడానికి తగిన ప్రాతిపదిక కాదు కదా అది. ఏదో చిన్న చిన్న చేశారు కాబట్టి అంత పెద్ద వ్యతిరేకత ఎవరికి ఉండదు, ఎవరైనా చేయొచ్చు, ఏ రాజకీయ నాయకుడైనా. దానికి చాలా పెద్ద విషయాల్లోనే వ్యతిరేకత ఉన్నప్పుడే వ్యతిరేకిస్తాం. కానీ ఆయన సరైన కారణాలు చెప్పలేదు. ఒకవైపున ఒప్పుకుంటూనే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాకు మంచి పోస్టింగ్లు ఇచ్చేవి, నేనంటే ఆయన చాలా ఇష్టం, నాకు చాలా బాధ్యతలు అప్పచెప్పారు, ఇవన్నీ చెప్పారు. కానీ నాకు చాలామంది చెప్పింది ఏమిటంటే ఆయనకి చీఫ్ సెక్రటరీ పదవి కూడా ఇచ్చారు, ఆ రకంగా ఆయనకి బాగానే చేశారు. అయితే రిటైర్ అయిన తర్వాత రేరా అని చెప్పి ఒక సంస్థ ఉంటుంది, ఈ రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ ఏజెన్సీ అనుకుంటాను. ఆ రేరా చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు, కానీ ఇవ్వలేదట. దానికి అలిగారు ఆయన. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కలవటం, ఆయన దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ జరిగినాయి అనుకోండి. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఆయన ఇచ్చి ఉండకపోవచ్చు, ఇస్తానని చెప్పి ఉండొచ్చు, కానీ ప్రామిస్ని నిలబెట్టుకుని ఉండకపోవచ్చు. ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఉండొచ్చు. కానీ ఆ ప్రాతిపదికన అంత వ్యతిరేకత పెంచుకోవాలా? వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలు కొంత ఉంటాయి ఎవరికైనా, వాటితో పాటు ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి రాష్ట్రం యొక్క ప్రయోజనాలు కూడా ఆలోచించాలి, వ్యక్తుల గురించి కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఆలోచించాలి కదా, అట్లా ఆలోచించలేదు అనేది ఒక పాయింట్.
అయితే వైఎస్ జగన్తో ఆయన సంబంధాలు ఏమిటి అనేది ఇప్పటికీ మనకు స్పష్టంగా ఆయన ఏం చెప్పలేదు. అంటే నాకు అంత గతంలో పెద్దగా పరిచయం లేదు, జస్ట్ ఎన్నికల ముందే పరిచయం అన్నట్టుగా చెప్పారు. అయినా కూడా మనకి ఆయనకి చాలా గౌరవం ఇచ్చి ఆయన చాలా పెద్ద అడ్వైజర్ పదవి ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఆయనకి ఇచ్చిన సబ్జెక్టులన్నీ లాగేసుకున్నారనుకోండి. సో అనుభవరీత్యా ఆయనకి తెలుసు చాలా లిమిటేషన్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేయడంలో అని. ఆ ప్రభుత్వంలో జరిగిన నెగిటివ్ థింగ్స్ చాలా తెలుసు ఆయనకి. కానీ ఎంతో కొంత సమర్థించడానికే ప్రయత్నించాడు ఆయన. ఓవరాల్గా కొన్ని పాయింట్అవుట్ చేసినా కూడా అటువైపే ఆయన ఆలోచన ఉంది. దాన్నే ఎక్కువ మంది ఇష్టపడలా. జరిగిందేదో జరిగిపోయింది, కానీ ఇప్పటికీ కూడా మీరు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి, ఆయన వ్యక్తిత్వం ఏంటి, అటువంటి వాడు రాజకీయాల్లో ఉండటం మంచిదా, ముఖ్యమంత్రిగా ఉండటం మంచిదా, ప్రభుత్వాన్ని నడపడం మంచిదా, అతను నడిపిన విధానం మంచిదా ఆబ్జెక్టివ్గా ఆలోచిస్తే అనే విషయంలో ఆయన పూర్తిగా వాస్తవాలు చెప్పలేదు అనేది చాలామంది అభిప్రాయం. అందువల్లే బహుశా తీవ్రమైన క్రిటిసిజం వచ్చింది. చాలా కఠినమైన పరుషమైన భాషలో చాలామంది తిట్టారు. అందులో కొన్ని నిజానికి నేను రిమూవ్ చేశాను కామెంట్స్ కూడా, ఎందుకంటే వ్యక్తిగతంగా అట్లా టార్గెట్ చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు, అది పద్ధతి కాదు కూడా, అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరినైనా సరే. సో ఆ రకంగా అటువంటి కామెంట్స్ పెట్టలేదు, కానీ చాలా క్రిటికల్ కామెంట్స్ వచ్చినాయి ఆయన మీద, ఆయనతో పాటు నా మీద కూడా వచ్చినాయి. నేను ఆయనకు ప్లాట్ఫామ్ ఇచ్చానని, లెజిటిమైజ్ చేశాను అని చెప్పి ఆయన వ్యూ పాయింట్స్ని. బట్ నేను అలా అనుకోవడం లేదు. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఎవరి అభిప్రాయాలైనా తీసుకోవాలి. అందులోనూ మన అజేయ కల్లం గారు ఆయన ఒక bureaucrat, is not a politician. కాబట్టి ఆయన వ్యూస్ ఏమిటి అని తెలుసుకోవడంలో ఆసక్తి నాకు, నాతో పాటు అందరికీ ఉంటుంది, వ్యూవర్స్కి కూడా. ఆ రకంగా అంతవరకు అయితే సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను నేను. కాకపోతే ఆయన క్వశ్చన్ చేయలేదు, క్రాస్ క్వశ్చన్ చేయలేదు, డిబేట్ చేయలేదు అనేటువంటి అసంతృప్తి చాలామందికి ఉంది, which I understand. ఒప్పుకుంటే నేను బ్రహ్మాండంగా రెడీ డిబేట్ చేయడానికి ఎవరితోటైనా, కానీ అవతల వాళ్ళు ఒప్పుకోకుండా మనం ఒక మాట చెప్పి వెళ్ళి ఇంకొక పని చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఆ పని చేయలేదు. అదర్వైజ్ ఓవరాల్గా అజేయ కల్లం గారి అభిప్రాయాలు ఎన్నికల తర్వాత ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలన్న ఉద్దేశం ప్రధానం కాబట్టి అంతవరకు అయితే బహుశా నా ఇంటర్వ్యూస్లో ఆ పర్పస్ అయితే నెరవేరింది అనుకుంటున్నాను.